హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Yamuna. Welcome back to our channel Yamuna vlogs nineteen. ఈ వీడియోలో ఏంటంటే మమ్మీ చేసే సున్నుండల రెసిపీ చాలా ఈజీ అండ్ టేస్టీ వేలో. ఇందులో మాత్రం ఎక్కువ నెయ్యి వాడతారు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. కాకపోతే హెల్త్కి చాలా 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 మంచిది. మంచి మినపప్పును వేయించుకున్న తర్వాత మీకు నచ్చితే ఒక కప్పు మినపప్పుకి బెల్లంతో అయినా చేసుకోవచ్చు. ఒక ఒక కప్పు బెల్లం తురిమేసి మినపప్పు మిక్సీ కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత, బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోనే బెల్లం తురుము కూడా మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు. వద్దు మాకు బెల్లం వద్దు చక్కెర కావాలనుకుంటే చక్కెరతో చేసుకోవచ్చు. హాఫ్ క్వాంటిటీ అది, హాఫ్ క్వాంటిటీ ఇది కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఒక కప్పుకి ఒక కప్పు మెజర్మెంట్లో తీసుకోవాలన్నమాట మనం స్వీట్గా కావాలనుకుంటే. మీకు ఒకవేళ కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి. నన్ను మేమైతే నార్మల్గానే తింటాం కాబట్టి ఒక కప్పుకి ఒక కప్పు చాలా మంచిగా సరిపోయింది అనిపించింది మాకైతే. మిక్సీ పట్టేసుకోవాలి. అండ్ చక్కెర కూడా ఇవి కొంచెం హాఫ్ బెల్లం వేసింది మమ్మీ, హాఫ్ చక్కెరతో చేసింది అన్నట్టు. ఫస్ట్ మినపప్పు మిక్సీ పట్టేసుకున్న తర్వాత చక్కెర కూడా మిక్సీ పట్టేసుకుంది అనమాట. ఇదేంటంటే టూ కప్స్ ఆఫ్ చేసింది కదా, టూ కప్స్ ఆఫ్ మినపప్పు తీసుకుంది కాబట్టి ఒక కప్పు చక్కెర అండ్ ఒక కప్పు బెల్లం తురుము తో చేసింది అన్నట్టు మమ్మీ. మమ్మీ చాలా చాలా మంచిగా చేస్తుంది ఈ లడ్డూలు. మీరు ఒక్కసారి ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో చెప్పండి. చాలా బలం పిల్లలకు కూడా. మీరు ఇట్లనే పౌ పౌడర్ చేసుకొని పెట్టేసుకొని పిల్లలకి పాలలో కూడా కలిపియొచ్చు, చాలా టేస్టీ ఉంటుంది. చూసారా, రెడీ అయిపోయింది మన పౌడర్ కూడా. అండ్ కొంచెం బెల్లంతో కాబట్టి కొంచెం కలర్ చేంజ్ ఉంది, అండ్ కొంచెం చక్కెరతో కాబట్టి ఇంకొక కొంచెం పిండి కలర్ చేంజ్ ఉందన్నమాట. రెండు రకాలు కాబట్టి. అండ్ మొత్తం తర్వాత ఒకటే దగ్గర కలిపేసింది అనమాట మమ్మీ. అండ్ నెయ్యి మాత్రం చాలా వేసుకుంది చూడండి మీరు ఈ క్లిప్స్లో యాడ్ చేసిన చాలా చాలా నెయ్యి పడుతుంది. ఇంకా యాక్చువల్గా నేను షార్ట్ వీడియో కోసం లాంగ్ వీడియోస్ కోసం షూట్ చేసుకున్నాం కాబట్టి మరీ అంత ఎక్కువ వేసినట్టు మీకు ఇందులో కనిపించలేదు. కొన్ని షార్ట్ వీడియోస్ క్లిప్స్ తీసుకున్నాం కాబట్టి ఎక్కువ నెయ్యి అందులో యాడ్ చేసినట్టుగా అనిపించింది. మీరు ఒకసారి షార్ట్ వీడియో చూడకపోతే వెళ్ళి చూసేయండి. తర్వాత మంచిగా ఉండలు కట్టేసుకోవడమే. మంచిగా నెయ్యి చూసారా ఎట్లా కనిపిస్తుందో పైకి, అంత నెయ్యి వేసింది మమ్మీ. చాలా చాలా బలము. అర్జున్ కూడా తింటాడు ఇలాంటివి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మమ్మీ చేసిన మోతీచూర్ లడ్డు రెసిపీ కూడా నేను కమెంట్ సెక్షన్లో ఇస్తాను, కంపల్సరీ చూసి ట్రై చేయండి. మీకు మొత్తం బెల్లంతో కావాలంటే బెల్లంతో ట్రై చేయండి, లేకపోతే చక్కెరతో అయినా ట్రై చేయండి. ఏది ఎంతో ట్రై చేసినా చాలా చాలా హెల్దీ. చక్కెర కంటే ఇంకా బెల్లం అయితే చాలా హెల్దీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మమ్మీ ఒక త్రీ అట్లా మొత్తం బెల్లంతో చేసింది, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ట్రై చేసి కమెంట్.